హలో జాకాల్, నేను ఇండియాకెళ్ళి సత్యాన్ని మాట్లాడుతున్నా.
Yeah Satya, tell me.
అబే నువ్వు పెద్ద కిల్లర్ అనుకుని నీకు పని అప్ప చెప్పి నా బిజినెస్ మొత్తం సత్య నాశ చేసుకున్నా. అరే ఒక పోరని చంపనీకి రాదు, నువ్వేం కిల్లర్ రా భయ్. అచ్చా ఠీకే, కనీసం ఆ వంశీ చేసిన డిస్క్లన్నా కొట్టుకురా భయ్, నీ కాలు ముక్తా బాంచాను.
You mean no killing? Only disc? But price is same.
తల్లి ఈ పోజులకేం తక్కువ లేదు. రేయ్ ఈసారి నేను చెప్పినట్టు చెయ్యి.
Shut up. Put the phone. Bye.
తూయిస్కి మారీజ్ చేస్తోని మర్డర్లు చేయమంటే గిట్లనే ఉంటది.
ఇదేంట్రా వంశీ ఇంకా రాలేదు, ట్రైన్ టైం అయిపోతుంది.
ఈ శిల్ప ఎప్పుడు ఇంతే, టైంకి ఎప్పుడు రాదు.
The next Transrail train that takes us to Melbourne is departing now.
ray announcement కూడా ఇచ్చే ఎక్కువ.
Thank you.
మనం చాలా విచిత్రంగా కలుసుకుంటున్నాం కదండి. ఫస్ట్ టైం ఏమో కాయిన్ కలిపింది, ఇప్పుడేమో ఎవరో రిజర్వ్ చేసుకున్న ఎంటీ కంపార్ట్మెంట్లో కలుసుకున్నాం. నెక్స్ట్ స్టేషన్ 3 గంటల దాకా రాదంటండి. అందుకని మనం కాసేపు కబుర్లు చెప్పుకుంటే కాలక్షేపంగా ఉంటుంది.
No thanks.
Okay, కనపడుతున్నాయండి? The great love
ఏంటి
ఏం లేదు, చదవండి. లవ్ స్టోరీస్. ఈ వయసులో లవ్ స్టోరీస్ చదవకపోతే ఏ వయసులో చదువుతారండి? మీ వయసు ఎంతండి?
నీకు అనవసరం?
అవునులేండి, నాకెందుకు, నేనేమన్నా మిమ్మల్ని కట్టుకోబోయేవాడినా? చాలా పేజీలు చదివేశారు. లవ్ మీద ఏమైనా గట్టి అభిప్రాయానికి వచ్చారా?
అబ్బా, గోల చేయకుండా ఉండి నన్ను చదువుకొనిస్తారా?
ఇది గోల. అసలు ఇండియన్ ట్రైన్స్లో ఎలా ఉంటుందో తెలుసా గోల మీకు?
ఎలా ఉంటుందేంటి?
ఎలా ఉంటుందా నేను చెప్తా వినండి. ఫస్ట్ అనౌన్స్మెంట్ అండి. Your attention please. Train number 7063 Daivadeenam express platform number 3కి పట్టాలు తప్పపోతే వచ్చి చేరును. ప్రయాణికుల అదృష్టం. మీలాంటి అందమైన అమ్మాయి లవ్ స్టోరీస్ బుక్ చదువుతుందండి. నాలాంటి అబ్బాయి ఓ 2 సీట్ల అవతల కూర్చొని ఉన్నాడండి. ట్రైన్ బయలుదేరుతుందండి.
కంపార్ట్మెంట్ మొత్తం గందరగోళం అండి. ఏంట్రా నాయుడు, రాయుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడా? ఏడిసాడు, డిపాజిట్ కూడా రాదు. అమ్మా నాకు ఐస్ క్రీమ్ కావాలి. ఏంట్రా అబ్బాయి అలా మీద పడతావు?
ఆ సౌండ్ ఏంటి?
చిన్నపిల్లాడు ఏడుస్తున్నాడండి.
ఇదేంటి మధ్యలో?
ముసలాడు దగ్గుతున్నాడు. ఈ గందరగోళం మధ్యన కూడా అమ్మాయి బుక్ చదవటానికి ట్రై చేస్తుందండి, అబ్బాయి లైన్ వేయటానికి ట్రై చేస్తున్నాడు. కానీ వర్కౌట్ అవటం లేదు. ట్రైన్ వచ్చి స్టేషన్లో ఆగిందండి. ఇంకొంటదండి గందరగోళం. చాయ్ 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 చాయ్, coffee coffee coffee, dosa dosa dosa, cigarette soda cigarette soda cigarette soda cigarette, సిగరెట్లు సోడాలండి.
అదేంటి?
ఏ ఆవ్ కాలు తొక్కాడండి.
ఏమైంది?
ఏయ్ ఏమిటే కాలు తొక్కుతావు, మరి నన్ను లోపలికి ఎక్కదా ఏటి? ట్రైన్ మళ్ళీ బయలుదేరుతుందండి. ఇంత గోల మధ్య కూడా మీరు లవ్ స్టోరీస్ ఎలా చదువుతారండి చెప్పండి?
Thank God, station వచ్చేసింది.
అడుగు వంశీ, డాలర్ క్యాండిడేట్తో వస్తున్నానేంటి?
ఏంట్రా కంగారు పడ్డారా?
నువ్వు తప్పిపోయామో అనుకున్నాం మేమంతా.
సర్లే రండి.
అంటే ఇంతసేపు ఆ డిజైనర్తో సరదాగా స్పెండ్ చేసి వచ్చావన్నమాట.
Shut up. Vamsi, ఏం మాట్లాడింది అమ్మాయి?
నువ్వు మాట్లాడకుండా కాసేపు ఉంటే నేను పని చూసుకుంటాను.
Oh my goodness, sorry.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
నువ్వు చాలా అదృష్టవంతుడు బాబు.
దేనికి?
నాకు నిన్ను చూసే అదృష్టం లేదు కనుక. I'm a blind man.
Oh I'm sorry.
It's okay.
కానీ మీలాంటి వాడిని ఎక్కడో చూశానండి.
చూసుండొచ్చు బాబు, ఎందుకంటే మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంట. నేను ఆరో వాడిని అయి ఉండొచ్చు, మీరు ఏడో వాడినో మూడో వాడినో చూసుండొచ్చు. వెరీ గుడ్, డిజైన్ చాలా బాగుంది.
Thanks.
It's okay.
ఏమన్నారు?
డిజైన్ చాలా బాగుందన్నాను బాబు.
మీ కళ్ళు కనపడవు కదా,
నాకు చీకటి చీకటి బాగా కనిపిస్తుంది.
మరి డిజైన్ అన్నారు.
ఆ చీకట్లో చిత్రాతి చిత్రమైన డిజైన్లు కనిపిస్తాయన్నమాట.
రే మస్తాన్, ఈ డిస్కా బ్యాగ్లో పెట్టు, మన డిజైన్లన్నీ దాంట్లోనే ఉన్నాయి.
ఓకే.
హలో సార్, నా పేరు మస్తానండి.
నా పేరు బుజ్జి సార్.
సో మీరు ఆంధ్ర బ్లైండ్ అన్నమాట?
లేదు, బ్లైండ్ ఆంధ్ర.
ఎంతకాలం అయింది సార్ మీ కళ్ళు పోయి?
5 minutes అయింది.
5 minutes?
అదే 5 years.
ఓహో, మీ కళ్ళు ఎలా పోయినాయి సార్? మీ కళ్ళు ఎలా పోయినాయి సార్?
నా కళ్ళు నేను ఇంట్లో పడుకునుంటే పిల్లొచ్చి పీక్కెళ్ళింది, గుడ్లు పీక్కెళ్ళింది.
సార్ మీకు కొద్దిగా మసక మసక కూడా కనబడుతుందా సార్?
మసక మసకగా కనపడితే కర్రొచ్చుకుని గుడ్డోళ్ళ ఎందుకు నడుస్తాను రా?
సార్ మీ సెల్ మోగిందండి.
తెలుసు, నాకు తెలుసు. I know that. Hello
Hello jackal, డిస్కులు కొట్టేసినావా?
సత్య,
డిస్కులు కొట్టేసినావా లేదా?
సత్య,
అవి అరుస్తావేందే? పైసలు మనమే కొట్టేసినావు, డిస్కులు కొట్టేసినావా లేదా చెప్పు.
సత్య
సత్య సత్య అంటారు, మీ గర్ల్ ఫ్రెండా సార్?
కుంటి గర్ల్ ఫ్రెండ్.
కుంటి గర్ల్ ఫ్రెండ్? డిస్కులు కొట్టేసినావా లేదా అంటే కుంటి గర్ల్ ఫ్రెండ్ రా, రమాగంటే ఖరాబ్ అయిందా?
వెళ్దాం పద.
సత్య, నీ బ్రెయిన్ పోయిందా? చెప్పేది విను, పక్కనే వాళ్ళు ఉన్నారు, ఎలా మాట్లాడను? ఓ అచ్చా అచ్చా.
ఎవరు?
నా బ్యాగ్ తీసుకెళ్తున్నారేంటి?
ఓహో, ఇది బ్యాగా బాబు? నా చేతికని అనుకున్నాను, సారీ.
స్నేహ, లగేజ్ ప్యాక్ చేసుకో. నెక్స్ట్ స్టేషన్లోనే మనం దిగాలి. నైట్ హాల్ట్ అక్కడేరా మనకి.
అక్కడే కాదు, ఇండియన్ రెస్టారెంట్ లో మంచి మ్యూజికల్ ప్రోగ్రామ్ ఉంటుందని చెప్పావు, తప్పకుండా వెళ్ళాలి.
చాలా బాగా ప్లే చేస్తున్నాడే.
ఆయన ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
ఆస్ట్రేలియాలో one of the greatest violinist.
I see.
Great, fantastic.
ఈ రోజుల్లో మ్యూజిక్ అర్థమైనా కాకపోయినా గ్రేట్, ఫెంటాస్టిక్ అంటాం ఫ్యాషన్ అయిపోయిందిరా.
అంటే ఆయన వాయించే మ్యూజిక్ లో అంత స్టాండర్డ్ లేదంటవా?
ఏంటి స్టాండర్డు? Not bad. ఓ 10 ఏళ్ళు ప్రాక్టీస్ చేస్తే పైకి రావచ్చు.
నోటికొచ్చినట్టు కామెంట్ చేయటం కాదే, ఆయన మ్యూజిక్ గురించి మాట్లాడడానికి అర్హత ఉండాలి. అసలు ఈ రాగాన్ని అంత హై పిచ్ లో వాయించటం ఎంత కష్టమో తెలుసా?
రానోళ్ళకి అన్నీ కష్టమే. అయినా అంతకన్నా హై పిచ్ నా ఐదో ఏటా వాయించాను. అయినా నా గురించి నేను అంత చెప్పుకోవడం బాగోదు.
నేను చెప్తాను కదా, ఇదిగో ప్రాంతర పగిడి, మా వంశీ చిన్నప్పుడు అమాయకంగా పాక్కుంటూ వెళ్ళి వైలన్ మీద కూర్చొని కుయ్యో కుయ్యో అని వాయిస్తే కుర్రో కుర్రో అని వర్షం కురిచిందట. You know that?
Really?
Yeah.
అవును వంశీ, ఆ మధ్య పెద్ద విద్వాంసుడు ఏదో సందేహం ఉందని నీ దగ్గరికి వచ్చాడన్నావు.
ఓ అదే, ద్వారం రంగస్వామి నాయుడు గారని ఫేమస్ వయలినిస్ట్.
ఓహో.
ఓ అర్ధరాత్రి మా ఇంటికి వచ్చి తలుపు కొట్టాడు. బాబు, ఈ మధ్యమం నుంచి కాంబోజీ రాగంలో షడ్జమంలోకి వెళ్ళి ఇరుక్కుపోయాను, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదని చెప్పి బాధపడ్డాడు.
అరే
ఇక ఆయన బాధ చూడలేక, గురుగారు మీరు అవరోహణంలో అధమానికి వచ్చేసి కొంచెం సైడ్ కట్టింగ్ ఇచ్చి షడ్జమంకెళ్ళి అటు నుంచి అటు తారస్థాయికి వెళ్ళమన్నాను.
అబ్బా
ఇంకా నన్ను కౌగిలించుకొని ఏడ్చేశాడు. దాని తర్వాత ప్రోగ్రామ్స్ మీద ప్రోగ్రామ్స్ ఇచ్చేశాడు. షబాష్ అనిపించుకుంటున్నాను.
My dear friends, this is really a memorable evening.
ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది కదా,
అదే అవును, ఇక్కడ క్యాండిడేట్ మిస్ అయిపోయింది.
Today one of India's greatest violinist is here. I would like him to play the violin once and make this evening more memorable. Ladies and gentlemen, presenting Mr. Vamsi.
అమ్మో, కొంప మునిగింద్ర వంశీ, నువ్వు అయిపోయావు.
Come on, Mr. Vamsi. Ladies and gentlemen, let us give him a big hand.
ఏంటిది?
వర్షం కురవటం కాదు, నీ మీదకిప్పుడు కోడిగుడ్లు, పాత షూలు ఆగకుండా కురుస్తాయి. కాసుకో. బాగా ఇరుక్కున్నాడు.
I'll take this.
So cute. I'll take this.
Hello, ఇది ఆల్రెడీ నేను తీసేసుకున్నాను.
I want this.
నేను తీసుకున్నాను చెప్పాను కదా.
How much is this?
How much? అసలు నేను తీసుకుందే కావాలంటావేంటి? ఇంకోటి కొనుక్కోవచ్చుగా.
Do you have another one like this?
నా నీ అదృష్టం అలా ఉంది.
నువ్వు ఇంకా పే చేయలేదుగా?
కానీ ముందు నేనే సెలెక్ట్ చేశాను.
కానీ ముందు నేనే పే చేస్తున్నాను.
అదంతా అనవసరం, ముందు నేనే సెలెక్ట్ చేశాను.
నువ్వు ఇంకా డబ్బు కట్ట.
నేను డబ్బు కట్టలేదనేగా నీ బాధ. ఒక నిమిషం ఆగు.
నో.
ఏంటి no?
The next Transrail train that takes us to Perth now.
Oh my God, తీసుకో.
Thank you.
Oh God,
Sorry అండి, ఇలా అవుతుంది అనుకోలేదు.
ఇందుకు నువ్వే కారణం. నువ్వు కలిసిన ప్రతిసారి నాకు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది.
Next train
Don't talk to me, just leave me alone.
Thank you.
Excuse me, when is the next train to Perth?
There are no more trains today, only at 9 o'clock tomorrow morning.
జరిగిన దానికి ఫీల్ అయ్యే ప్రయోజనం ఏముందండి? పదండి, ఇద్దరం కలిసి ఏ బస్సో కారో తీసుకుని నెక్స్ట్ స్టేషన్లో ట్రైన్ క్యాచ్ చేద్దాం.
మళ్ళీ నీతో కలిసి జర్నీయా? నెవర్. నా దారి నేను వెళ్తాను.
ఇద్దరి దారి ఒకటే కదండి, రండి వెళ్దాం.
జరిగించాలు, good bye.
Excuse me, miss. You are from which country?
India.
May I see your passport, please?
My passport is in my bag and my bag is in the train which I missed. Try to understand, officer. I'm sorry. Please, sir, believe me.
Miss, cooperate with us. Your passport, please.
Shilpa, Shilpa, ఏమయ్యావు?
No, sir, I don't have it.
ఎక్కడికి వెళ్ళావు నువ్వు? చెప్పు శిల్ప, నీకోసం ఎన్ని చోట్ల ఎత్తుకని తెలుసా? ఎంత తగాడుకుంటే మాత్రం వెళ్ళిపోవటమేనా? You know how many place are searching for you?
Excuse me. Who are you?
She's my wife sir, I'm my husband. We're on holiday, you know. Why don't you check my passport? Thank God I got my wife. Thank God. Thanks a lot officer, thanks a lot.
Oh, that's fine.
రా వెళ్దాం.
నన్ను వైఫ్ అని చెప్పావేంటి?
వైఫ్ అని చెప్పక లేపుకొచ్చాను చెప్పాలా?
అసలు నా గొడవ నీకెందుకు? నా తిప్పలేవో నన్ను పన్ని.
తిప్పలు. పాస్పోర్ట్ లేదని తప్పుడు కేసు పెట్టి జైల్లో దోసుంటే అప్పుడు తెలిసేది.
నువ్వు రైల్లో నా వెనకెక్కడం, నాతో పాటే ఉండిపోవటం, పోలీస్ గొడవ, పెళ్ళామని చెప్పటం, ఇవన్నీ చూస్తుంటే నువ్వేదో ప్లాన్తోనే నా వెంట పడుతున్నావు అనిపిస్తోంది.
ప్లాన్, నేను ప్లాన్.
నీ వెంట పడటానికి నువ్వేనా అతిలోక సుందరం అనుకుంటున్నావా? నువ్వు ఎక్కడికి వెళ్తే నాకే? Go to hell. నేను వెళ్తున్నాను. ఆఖరిసారిగా అడుగుతున్నాను, కావాలంటే నాతో రా. రావా? ఓకే.
ఆగు.
సీట్ బెల్ట్ పెట్టుకోవాలి.
తెలుసు. సారీ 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 అన్నాను. When I shouted you can hear.
గట్టిగా సారీ చెప్పడానికి ఏమైనా సిగ్గా? సారీ వంశీ, ఒళ్ళు పొగరుతో నోటుకొచ్చినట్టు వాగాను, లిఫ్ట్ కూడా ఇచ్చినందుకు thanks అని చెప్పచ్చుగా. కానీ చెప్పవు, ఈగో అడ్డొచ్చింది అంతేగా.
Please, can you drive without talking?
నా కారు నా ఇష్టం.
ఏమైంది?
కారు ఆగిపోయింది.
అది తెలుస్తూనే ఉంది. ఎందుకు ఆగిపోయింది?
నాకేం తెలుసు, నేనేమైనా మెకానిక్నా?
అసలు ఈ డొక్కు కారు ఎక్కడిది?
అద్దెకి తెచ్చాను.
మంచి కారు తీసుకోవచ్చు కదా.
దానికి డబ్బులు ఎక్కువ అవుతాయి, నువ్వు ఇస్తావా?
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏముంది, నడవటమే.
నా వల్ల కాదు.
నీ వల్ల కాదా? సరే, దారిలో ఏమైనా మోటలు కనిపిస్తే నైట్ అక్కడ స్టే చేద్దాం. పొద్దున్నే లేచి బస్సు చూసుకొని వెళ్దాం.